అబద్ధాలు చెప్పడం, మోసం చేయడంలో నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారు, ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, వాళ్ళకి తోడు వాళ్ళ ఎల్లో మీడియా, వాళ్ళ సోషల్ మీడియా, ఇలా ఒకరిని మించి మరొకరు పోటీ పడుతున్నట్లుగా కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పోటీ పడుతున్నారు అంటే దానికి ఒక లెక్క ఉంది. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారి కనుసన్నల్లోనో లేకపోతే నారా లోకేష్ నాయుడు గారి కనుసన్నల్లోనో పడితే ఏదో ఒక మంచి పదవి ఇస్తారని చెప్పేసి భావించవచ్చు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారు కూడా అబద్ధాలు చెప్పడం, మోసం చేయడంలో పోటీ పడుతున్నారంటే మనకైతే అర్థం కావడం లేదు. ఏమో మరి నారా లోకేష్ నాయుడు గారు ముఖ్యమంత్రి పదవి కోసం ఏమన్నా సరే పోటీ పడుతున్నాడా అన్న విధంగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న నారా లోకేష్ నాయుడు గారు అంటే వాళ్ళ Telugu Desam party official official Twitter account నుంచి ఒక తప్పుడు మోసపూరితమైనటువంటి ఒక ట్వీట్ చేశారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి వాళ్ళు ఏం చేశారంటే, జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు ఒక మేడిపండు పొట్ట విప్పి గుట్టు చెప్పిన కేంద్రం, జగన్ పాలనలో విద్యా ప్రమాణాలు దిగజారాయన్న ఏఎస్ఈఆర్ అని చెప్పేసి ఎక్కడి నుంచో ఏదో ఒక ఫేక్ ఒక తీసుకువచ్చి దాన్ని ఒక ఎక్సెల్లో ఒక టేబుల్లో తయారు చేసి ఒక టేబుల్ తయారు చేశారు. మనల్ని ఎక్సెల్ క్రియేట్ చేయడంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ తర్వాత ఎవరైనా సరే ఎక్సెల్లో ఒక టేబుల్ క్రియేట్ చేసినారు. ఆ టేబుల్కే కలర్స్ కోడ్ మాత్రం భలే అందంగా క్రియేట్ చేసినారు. అక్కడ విషయం రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల ఇరవై నాలుగులో తగ్గింది పెరిగింది అని చెప్పేసి హెడ్లైన్స్ పెట్టి కింద ప్రభుత్వ బడుల్లో ఆరు నుంచి పద్నాలుగేళ్ల చిన్నారుల హాజరు శాతం రెండు వేల పద్దెనిమిదిలో అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అరవై మూడు శాతం, రెండు వేల ఇరవై నాలుగులో అరవై ఒక శాతం తగ్గింది జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో అని చెప్పేసి రాశారు. తాగునీటి సౌకర్యం ఉన్న ప్రభుత్వ స్కూళ్ళు ఇంకా జగన్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో యాభై ఎనిమిది పర్సెంట్ అంట, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో యాభై ఐదు పర్సెంట్ అంట తగ్గిందంట. ఇంకా మరుగుదొడ్లు సౌకర్యం ఉన్న స్కూళ్ళు, బాలికల కోసం ప్రత్యేక మరుగుదొడ్లు ఉన్న స్కూలు, ఇలా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అన్నీ కూడా తగ్గాయి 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 అని చెప్పేసి ఒక ఫేక్ ప్రచారాన్ని ఒక ఎక్సెల్లో క్రియేట్ చేసి తెగ అదుపుతున్నారు సోషల్ మీడియాలో. ఒకసారి ఏఎస్ఈఆర్ ఇచ్చారు అంటే ఒకసారి ఆ టైం టేబుల్లో ఒక టేబుల్ ఇచ్చారు వాళ్ళు, మంచి పీడిఎఫ్లో ఇచ్చారు. ఏఎస్ఈఆర్ వాళ్ళు ఒక పీడిఎఫ్లోనే క్రియేట్ చేసి రిపోర్ట్ ఇచ్చారు. ఒకసారి ఆ రిపోర్ట్ కానీ చూసినారంటే మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే పెరిగింది. కానీ వీళ్ళు ఎక్సెల్ ఫార్మేట్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తగ్గిందని చెప్పేసి చూపిస్తారు. ఎంత దుర్మార్గపు ఎంత దుర్మార్గపు మోసపూరితపు ప్రచారం చేస్తున్నారో వాటిని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఒకసారి మనం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒకసారి మనం తెలుసుకుంటే, ఎందుకంటే అబద్ధాలు చెప్పడంలో నారా లోకేష్ నాయుడు గారు అయితే తండ్రిని కూడా మించిపోయాడు అనేసి మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో రాష్ట్రంలో ఎడ్యుకేషన్ అనేది చాలా దిగజారిపోయింది. ఎవరికైనా తెలిసిందే. అనేక ప్రభుత్వ పాఠశాలలు కూడా క్లోజ్ చేశారు. ఎందుకంటే నారాయణ, శ్రీ చైతన్య కోసం ప్రభుత్వ పాఠశాలను అన్నింటిని కూడా చాలా వరకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో అన్ని క్లోజ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే ప్రభుత్వ పాఠశాలను ఒక ప్రెస్టీజియస్గా తీసుకొని పేద విద్యార్థులు కూడా మంచి ఎడ్యుకేషన్ చదువుకోవాలి, వాళ్ళంతా కూడా ప్రపంచంతో ప్రపంచంలో అందరితో కూడా పోటీ పడాలని చెప్పేసి విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలు కూడా తీసుకొచ్చారు. అది ప్రతి ఒక్కరికి తెలుసు. అది తెలుగుదేశం పార్టీ నాయకులకు తెలుసు, వాళ్ళ కార్యకర్తలకే తెలుసు, జనసేన అన్ని పార్టీల అన్ని పార్టీల నాయకులకు కూడా తెలుసు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అభివృద్ధి చేశాడో కొన్ని మనం కూడా తెలుసుకోవాల్సిన చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో విద్యా సంస్కరణలు తీసుకొచ్చి నాడు నేడులో భాగంగా ప్రభుత్వ పాఠశాల రూపురేఖలు మార్చేసి విద్యార్థులకు బంగారు భవిష్యత్తు అందించాలన్న తపనతో అడుగులు వేసినటువంటి విధానాన్ని ప్రపంచం మొత్తం కూడా కీర్తిస్తుంటే లోకేష్ నాయుడు మాత్రం విద్యారంగానికి సంబంధించి పచ్చి అబద్ధాలు చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లే విధంగా సర్వే సంస్థల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ సర్వే రిపోర్టులో తప్పులు నమోదు చేపించి చివరకు సర్వే సారాంశాన్ని మార్చేసి చంద్రబాబు నాయుడు గారి పాలన అద్భుతం అనేసి చెప్పే ప్రయత్నం కూడా చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదితో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాటికి గ్రామీణ ప్రాంతాల్లో విద్యాస్థాయి దిగజారిపోయిందని చెప్పేసి పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. ఇది రాష్ట్ర ప్రజలు ఎవరైనా సరే నమ్ముతారా? చంద్రబాబు నాయుడు గారి పాలనలోని రెండు వేల పద్దెనిమిది సంవత్సరంతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు నాటి ప్రమాణాలు దిగజారిపోయాయనేసి ఎవరైనా అంటే అంతకన్నా అబద్ధం ఏమైనా సరే ఉంటుందా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వ పాఠశాలలు ఎలా ఉండేవి, గత చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎలా ఉండేవి అన్నది ఈ రాష్ట్రంలో బడికి పిల్లల్ని పంపుతున్న ప్రతి తల్లి తండ్రికి తెలుసు. వాళ్ళని అడిగితే వాళ్ళు చాలా స్పష్టంగా కూడా చెప్తారు. అదేవిధంగా మీ పిల్లల చదువుల కోసం ఎవరు ఆలోచించారు? మీ పిల్లలు వెళ్ళే స్కూల్ బాగు కోసం ఎవరు తప్పించారు? మీ పిల్లలకు మధ్యాహ్న భోజనం పెట్టే భోజనం కూడా పుష్కలంగా ఉండాలని చెప్పేసి ఎవరు ఆరాటపడ్డారు? రోజుకో మెను ఎవరు పెట్టారు? C B S E, E B, English medium subject టీచర్ల కాన్సెప్టు, ట్యాబ్లో, అదేవిధంగా I IPP ప్యానెల్లో, స్మార్ట్ టీవీలో ఇంటర్నెట్ ఎవరు పెట్టారు? వీటికన్నింటికీ తోడు నాడు నేడు కింద పన్నెండు రకాల మౌలిక సదుపాయాలను కల్పించినటువంటి ఘనత ఎవరిది? అదేవిధంగా టాయిలెట్లు, బోర్డులు, పెయింటింగ్స్, కిచెన్ అదేవిధంగా రిపేర్లు, ట్యా ట్యాబ్లెట్ ట్యూబ్లైట్లు కానీ, కాంపౌండ్ వాల్స్ కానీ, ఫ్యాన్లు, ఫర్నిచర్ ఇది ఎవరు పెట్టించారు? ఇవన్నీ కూడా పెట్టింది ఎవరు అని అడిగితే పార్టీలకు అతీతంగా వివక్ష లేకుండా తల్లిదండ్రులు చెప్పే ఒకే ఒక పేరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరును దెబ్బతీయాలని చెప్పేసి, ఆయన మీద ఒక నెగిటివ్ ప్రచారం చేయాలని చెప్పేసి ఎస్ఆర్ లాంటి సర్వేలను తప్పుదోవ పట్టించేలా తప్పుడు వివరాలు పంపించడం ఎంతవరకు కరెక్ట్ నారా లోకేష్ నాయుడు గారు? చంద్రబాబు నాయుడు గారి పాలనలో రెండు వేల పద్దెనిమిది కన్నా తాగునీటి సౌకర్యం ప్రభుత్వ స్కూళ్ళలో లేదంట. మరుగుదొడ్ల సౌకర్యాలు తగ్గాయంట. బాలికల కోసం ప్రత్యేక మరుగుదొడ్లో ఉన్న స్కూళ్ళ శాతం కూడా తగ్గిందంట. ఇంతకంటే తప్పుల తడక రిపోర్ట్లు ఎక్కడైనా ఉంటాయా? దీన్ని రాష్ట్రంలో ఎవరైనా సరే నమ్ముతారా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు, ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాదిలోనే స్కూళ్ళలో నాడు నేడు పనులకు శ్రీకారం చుట్టాడు. మొదటి దశలో పదిహేను వేల ఏడు వందల పదమూడు స్కూళ్ళను బాగు చేశాడు. దీనికోసం అప్రాక్సిమేట్గా మూడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్లు ఖర్చు చేశారు. టాయిలెట్లో రన్నింగ్ వాటర్కి ఏడు వందల తొంభై కోట్లతో పదమూడు వేల ఆరు వందల అరవై ఆరు పనులు కూడా చేశారు. డ్రింకింగ్ వాటర్ సప్లై కోసం పద్నాలుగు వేల నాలుగు వందల అరవై ఏడు పనులు చేశారు. వీటితో పాటు ఈ స్కూళ్ళలో నిర్దేశించుకున్న పన్నెండు రకాల పనులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేశారు. రాష్ట్రంలో ఇవాళ ఆ స్కూళ్ళన్నీ కూడా దేవాలయాల కంటే ఇంకా అద్భుతంగా ఉన్నాయి. అదేవిధంగా ఫేజ్ టూలో భాగంగా ఇరవై రెండు వేల మూడు వందల పదకొండు స్కూళ్ళు పనులు ప్రారంభించి దాదాపు ఆ పనులు కూడా పూర్తయ్యాయి. ఏడు వేల ఆరు వందల డెబ్బై కోట్ల అంచనా వ్యయంతో పనులు ప్రారంభించి నాలుగు వేల మూడు వందల కోట్లు కూడా ఖర్చు చేశారు. చేపట్టిన పనులు డెబ్బై శాతం పనులు కూడా పూర్తయ్యాయి. రెండో దశ కింద ఇంకా చేయాల్సినవి కొన్ని పనులు మాత్రమే. కానీ ఇదే కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటో తేదీన ఒక నివేదిక విడుదల చేసింది. స్వచ్ఛ విద్యాలయ ఇనిషియేటివ్ కింద విడుదల చేసినటువంటి ఈ నివేదికలో ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పాఠశాలకు కుళాయితో రక్షిత నీటి అందించే సౌకర్యం ఉందని, అదేవిధంగా నలభై తొమ్మిది వేల రెండు వందల తొంభై మూడు టాయిలెట్లు కేవలం ఈ కార్యక్రమం కిందే చేపట్టారని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వం చెప్పింది. ఇందులో బాలులకి ఎనభై మూడు పాయింట్ ఐదు ఐదు శాతం, బాలికలకు తొంభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం టాయిలెట్లు ఉన్నాయని చెప్పేసి పేర్కొంది కేంద్ర ప్రభుత్వం. ఈ రిపోర్ట్ ఇచ్చింది ఇది ఇది ఈ రిపోర్ట్ ఇచ్చింది ఎవరు? ఇదే ఎన్డీఏ ప్రభుత్వం. మరి లోకేష్ నాయుడు గారు దీన్ని కాదనగలడా? మరి ఎక్కడో ఏదో ఒక ప్రైవేట్ సంస్థ ఏదో రాసిందని చెప్పేసి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ లోకేష్ నాయుడు గారు పబ్లిష్ చేస్తున్నారు కదా. కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ ప్రతి ఏటా యూడిఐఎస్సి నివేదికను విడుదల చేస్తుంది. ఒకసారి తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. Report on unified district information system for education plus నివేదికలు తయారు చేసి విడుదల చేస్తుంది. అందులోని సమాచారాన్ని మీరందరూ కూడా చూడొచ్చు. ఇక్కడే యాడ్ చేశాం. నారా లోకేష్ నాయుడు గారు ఆ రిపోర్ట్లో ఏం చెప్పారో ఒకసారి చదువుకోండి. ఇప్పటికైనా సరే వాస్తవాలు మాట్లాడని తెలుసుకోండి. ఎవరో ఒక ప్రైవేట్ పార్టీకి ఏదో ఇచ్చేసి ఏదో రాయిపించేసి దాన్ని మీరు ఎక్సెల్ ఫైల్ ఎక్సెల్ ఫార్మేట్లో తయారు చేసి దానికి కలరింగ్ కోడ్ ఇచ్చేసి సోషల్ మీడియాలో పబ్లిష్ చేస్తే ప్రజలు ఎవరు కూడా నమ్మరు సార్, గుర్తుపెట్టుకోండి.